హలో అండి, welcome to my channel Geethachandra. ఈరోజు నేను కాకరకాయతోటి మంచి రెసిపీ తీసుకొచ్చానండి. అదే అండి కాకరకాయ కొబ్బరి కారం. ఈ రెసిపీ అస్సలు చేదు ఉండదండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ ఒకసారి చేశారంటే వారం రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. ఇది పచ్చడి కాదండి, మీరు విన్నది కరెక్టే, ఇది కర్రీయే, కానీ వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్ కూడా అవసరం లేదు, బయటనే ఉంటుంది. కాకరకాయ చేదు ఉంటుంది, కర్రీస్ తినము, ఫ్రై తినము అనే వాళ్ళకి ఇది ఒక మంచి రెసిపీ కాబట్టి కంపల్సరీ ఇది అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎంత సూపర్గా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే ఇక మళ్ళీ మీరు వదిలిపెట్టరు ఆ టేస్ట్ని. ఇది ఎలా చేయాలంటే నేను ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను, గ్రీన్ కలర్. ఇది మంచిగా టూ త్రీ టైమ్స్ సాల్ట్ వాటర్లో కడగాలండి. ఎందుకంటే ఈ కాకరకాయల చెక్కు తీయం కాబట్టి బాగా కడిగేసి అలాగే ఒక్కొక్క కాకరకాయ ముందు వెనక తీసేయాలండి. చివర్లు తీసేసేసి వన్ ఇంచ్ సైజులో ఇవి కట్ చేయాలి. ఇవి కంపల్సరీ వన్ ఇంచ్ సైజులో ఉండాలండి, ఎందుకంటే కర్రీలో నంజుకొని తింటందుకు ముక్కలు అలా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ కాకరకాయలని ఉడకబెట్టాలి. దానికి కావాల్సినది ఏంటంటే పెరుగు. ఇక్కడ నేను ఒక పావు కేజీ పెరుగు తీసుకున్నాను. ఇది మంచిగా వాటర్ పోసేసి చిలకాలి, మజ్జిగలా చేయాలి. ఒకవేళ వాటర్ తక్కువనే అనుకుంటే ఇంకొన్ని వాటర్ పోసేసి పలసగా మజ్జిగలా చేసుకొని ఈ కాకరకాయ ఉన్న గిన్నెలో పోసేయాలి. ముక్కలన్నీ మునగాలి. మునగలేదు అంటే కొన్ని వాటర్ కూడా పోసుకోవచ్చు. ఇక్కడ నేను టూ టీ స్పూన్స్ ఉప్పు తీసుకున్నాను, ఒక టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం అంత పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మొత్తం ఇందులోకి వేసేయాలి. వేసేసి బాగా కలపాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఉడకనియ్యాలి. ఇది ముక్క బాగా మెత్తగా ఉడికే వరకు ఉంచాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఇలా ఈ ప్రాసెస్ ఎందుకంటే ఇప్పుడు ముక్కకి ఉప్పు, పసుపు అలాగే పులుపు పట్టి మనం తినేటప్పుడు కమ్మగా ఉంటుంది, చేదు అస్సలు ఉండదు ఈ ప్రాసెస్ వల్ల. అందుకనేసి ఇవన్నీ వేసేసి ఉడకబెట్టాలి. ఇట్లా మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు నేను చెక్ చేశాను, మెత్తగా అయ్యింది. ఇక స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది చల్లారబెట్టాలి. చల్లగా అయిన తర్వాత ఒక్కొక్క ముక్క అందులో ఉన్న వాటర్ స్క్వీజ్ చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందులో గింజలతో పాటే తీసుకోవాలి, గింజలు పారేయొద్దు. ఇలా అన్ని ముక్కలు ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఆ వాటర్ని పారేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ కప్పు ఆయిల్ వేయాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, కాకరకాయలని డీప్ ఫ్రై చేయాలి కాబట్టి అంత నూనె తీసుకుంటాం. ఇప్పుడు ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత రెండు టీ స్పూన్లు పోపు దినుసులు వేయాలి. అదేనండి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, అలాగే ఒక మూడు ఎండుమిర్చి కూడా వేసేసి కొంచెం వేగనీయాలి. కొంచెం రెండు రెబ్బల కరివేపాకు, ఇవి కూడా వేగిన తర్వాత కొంచెం అంత ఇంగువ. ఇక్కడ నేను రెండు మీడియం సైజు ఆనియన్స్ పొడుగులా కట్ చేసుకున్నాను, అవి కూడా వేసి ఇందులో వేగనీయాలి. ఇప్పుడు కొంచెం పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసి వేపాలి. ఈ ఆనియన్స్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఇవి ఫిఫ్టీ పర్సెంట్ వేగినాయి కాబట్టి నేను ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా తీసేయడం ఎందుకంటే ఉల్లిపాయలు ఉన్నప్పుడు కాకరకాయలు వేగడానికి టైం పడుతుంది, అలాగే ఉల్లిపాయలు కూడా మాడిపోతాయి. మొత్తం ఉల్లిపాయలు తీసిన తర్వాత అదే ఆయిల్లో ఈ కాకరకాయలను వేసేసి బాగా వేయించాలి. ఈ కాకరకాయల తడి అంతా పోవాలి, మంచి కలర్ గోల్డెన్ కలర్ రావాలి. అప్పటి వరకు ఇవి వేగనీయాలి. మూత పెట్టద్దు, మూత తీసే ఇది వేగనీయాలి. ఈ కాకరకాయలు మంచిగా ఫ్రై అయినాయి చూడండి, ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులోకి వేసేసి బాగా కలపాలి. ఇప్పుడు దీనికి సరిపడా కొంచెం అంత ఉప్పు వేయండి. ఇప్పుడు కొంచెము చక్కెర కూడా వేయాలి. ఇక్కడ ఒక టీ స్పూన్ చక్కెర వేస్తున్నాను. చాలా బాగుంటుంది చక్కెర వల్ల, మంచి కలరు, టేస్ట్, ఆ తీపిదనం అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. లాస్ట్కి కొబ్బరి కారం వేయాలి. ఈ కొబ్బరి కారం ఎలా చేయాలో నేను షార్ట్ పెట్టాను. ఎలా చేయాలి అంటే ఒక ఎండు కొబ్బరి చిప్ప తీసుకోవాలి, దాంట్లోకి ఉప్పు, కారం, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇవన్నీ వేసి గ్రైండ్ చేయాలి. ఈ కర్రీకి ఈ కొబ్బరి కారమే మెయిన్. ఇక్కడ నేను ఆరు టేబుల్ స్పూన్ల కొబ్బరి కారం వేసాను. ఇది సరిపోతుంది. కావాలనుకుంటే మీరు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మామూలు కారం వేయకూడదు. ఇది ఒక రెండు నిమిషాలు ఇలా వేయించేసి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేయాలి. అంతేనండి, కర్రీ అయిపోయింది. డిష్ అవుట్ చేసుకోవడమే. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది. అందరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.